ఆంధ్రాలో బాగా ఫేమస్ అయిన స్వీట్ ఇది. సంక్రాంతికి, వరలక్ష్మి వ్రతానికి ఖచ్చితంగా చేసుకునే స్వీట్ ఇది. దీన్ని ఆంధ్రాలో అయితే పొంగనాలు అని అంటారు. మీ ఏరియాలో ఏమని పిలుస్తారో కామెంట్ చేసి చెప్పండి. ఇది చేసుకొని చాలా ఈజీ. ఇది ఎలా చేయాలి అంటే ముందుగా వన్ బౌల్ తీసుకొని వన్ కప్ వరకు గోధుమ పిండి తీసుకోండి, అరకప్పు వరకు వరపిండి అండ్ ముప్పావు కప్పు వరకు ఇలా తురిమిన బెల్లాన్ని తీసుకోండి and one eighth table teaspoon వరకు సాల్ట్ వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఎక్కడా ఉండలు లేకుండా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా ప్లెయిన్ వాటర్ వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీరు కలుపుకోవాలన్నమాట. సో అస్సలు అయితే ఉండలు ఉండకూడదు. సో లాస్ట్లో కొంచెం పించ్ ఆఫ్ వంట సోడా వేసుకొని కలుపుకున్న తర్వాత వేడి వేడి నీ నూనెలో ఇలా మనం పొంగనాలు వేసుకోవాలన్నమాట. సో ప్లెయిన్గా ఇలా ప్యాన్లో వేస్తే ఎలా వస్తుందని చూపిస్తాను, తర్వాత కడాయిలో వేస్తే ఎలా వస్తుందో కూడా చూపిస్తాను. కడాయిలో వేస్తే ఇలా రౌండ్గా పొంగుతాయన్నమాట. సో మ్యాక్సిమం కడాయి మాత్రమే ప్రిఫర్ చేయండి ఇలా ఫ్రై చేయడానికి. సో ఇలా పొంగుతుంది. పొంగిన తర్వాత గోల్డెన్ ఫ్రై వచ్చిన తర్వాత ఇలా ఆయిల్ మొత్తం తీసిన తర్వాత మనం సైడ్కి తీసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ. ఇన్స్టెంట్గా చేసుకునే స్వీట్ అని కూడా అనొచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కూడా చెప్పండి. Thanks for watching.